ఆండాళ్ తిరువడిగలే శరణం తిరుప్పావై రెండవ పాసురం తెలుగులో భావం ఈ భూమి మీద ఆనందం పొందాలి అని ఉన్న వారందరికీ పిలుపునిస్తోంది గోదాదేవి ఈ రెండవ పాసురంలో ఈ ధనుర్మాస వ్రతంలో పాటించవలసిన విధి విధానాలను వివరిస్తోంది కృష్ణుడవతరించిన కాలంలోనే ఈ లోకంలో పుట్టి దుఃఖమయమైన ఈ ప్రపంచంలో కూడా ఆనందమునే అనుభవించుచున్న వారలారా ఈ వ్రతమునకు చేయవలసినవి చేయకూడనవి అయిన క్రియాకలాపాలు వివరిస్తాను వినండి మనము ప్రాతకాలమునే స్నానము చేసదము భగవద్ధ్యానానికి భంగం కలిగించే ఎట్టి భోగ్య విషయాలను తలుచుకొనము పాలసముద్రములోపవళించిన ఆ పరమపురుషుని పాదారవిందాలను కీర్తిస్తాము స్వామి కటాక్షం లభించే వరకు ఈ వ్రత సమయములో గాని పాలను కాని ఆరగించము కంటికి కాటుక పెట్టుకొనము కొప్పులో పువ్వులు ముడవము పెద్దలు ఆచరింపని పనులను మనము ఆచరింపము ఇతరులకు బాధ కలిగించు మాటలను చాడీలను అసత్యవాక్యములను పలుకము జ్ఞానాధికులను సత్కరించుదుము బ్రహ్మచారులకు సన్యాసులకు భిక్షణ సొంగుదుము ఇంకనూ ఉజ్జీవించు మార్గములు ఏవైనా ఉన్నచో వాటి నిరిగి సంతోషముగా ఆచరింతుము ఇదే విధముగా ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగుతాము ఆండాల్ తిరువడిగలే శరణం